యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాల మైదానంలో ఆరుట్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థంగా ఆలేరు నియోజకవర్గ స్థాయిలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, వ్యాసరచన, చిత్రలేఖనం పలు అంశాలలో మూడు రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహిస్తున్న సందర్భంగా ఈ క్రీడా కార్యక్రమం ప్రారంభోత్సవానికి సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి Kusamneni Sambasivarao, Arutla foundation chairman Sushiladevi, provision and logistic I G M రమేష్లు విచ్చేసి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాల మైదానంలో ఆరుట్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థంగా ఆలేరు నియోజకవర్గ స్థాయిలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, వ్యాసరచన, చిత్రలేఖనం పలు అంశాలలో మూడు రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహిస్తున్న సందర్భంగా ఈ క్రీడా కార్యక్రమం ప్రారంభోత్సవానికి సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి Kusamneni Sambasivarao, Arutla foundation chairman Sushiladevi, provision and logistic I G M రమేష్లు విచ్చేసి మాట్లాడుతూ చంద్రారెడ్డి యొక్క లక్ష్యం ఎవరైనా సరే ప్రశ్నించే గొంతుక, క్రమబద్ధత అనేది జీవితంలో తప్పకుండా ఉంటే ఏ లక్ష్యాన్నైనా సాధించగలుగుతామని తెలిపారు. వారి ఫౌండేషన్ ద్వారా వివిధ పాఠశాలల్లో ప్రతి సంవత్సరం ఈ క్రీడలను ప్రారంభిస్తూ పిల్లలకు స్పోర్ట్స్ పరంగా ఎంతో ఉత్సాహాన్ని ఇస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు సాంప్రదాయ రీతిలో ఉట్టిపడేలా ప్రదర్శనలు చేశారు. ఈ కార్యక్రమంలో సుశీలాదేవి కుమారులు Prashanth Reddy, Srikanth Reddy, Mamata, municipal chairman Vaspari Shankaraiah, vice chairman Morigadi Madhavi Venkatesh Goud, C P I party జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు, నాయకులు చెక్కా వెంకటేష్, రాజయ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయులు దాసరి మంజుల, వ్యాయామ ఉపాధ్యాయులు పూల నాగయ్య, గడసంతల మధుసూదన్, మాదాల జోసెఫ్, దశరథారెడ్డి, మహేష్, కృష్ణ, చంద్రమౌళి, సందీప్, చంద్రకుమార్, రీటా తదితరులు పాల్గొన్నారు.
చేసినందుకు మీకు నచ్చిన క్రీడల్లో మీరు.
గోపాల్ గారు, J M K Aleru boys and girls వందనాన్ని సమర్పిస్తున్నారు. వారి తర్వాత శ్రీ రామకృష్ణ విద్యాలయం ఆలేరు వారికి స్వాగతం. అదేవిధంగా తర్వాత జెడ్పిహెచ్ఎస్ కొలనుపాక, జెడ్పిహెచ్ఎస్ కొలనుపాక విద్యార్థులు వారిని స్వాగతిస్తూ ఉన్నాం. వారికి స్వాగతం. జెడ్పిహెచ్ఎస్ వెల్మజాల గుండాల మండలం. ఆ తర్వాత విద్యార్థులు వారికి స్వాగతం, సుస్వాగతం. తొందరగా రావాలన్న, తొందరగా, తొందరగా.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ.
స్వాగతం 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 స్వాగతం.
తెలుసా? Very good, congrats. Savitribai Phule. ఇక్కడ ఎవరో తెలుసా మనకి? జ్యోతిరావు పూలే. ఇక్కడ మనకి ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు జ్యోతిరావు పూలే. సావిత్రిబాయి ఎవరో తెలుసా? కమలాదేవి గారు. Same story is repeated, same story. అక్కడ ఆయన తన భార్యకు ఆ రోజుల్లో చదువులు లేని కాలంలో చదువు నేర్పి తద్వారా స్కూల్స్ని స్థాపించి ఆడపిల్లలకి విద్యా బోధన చేయాలి.
క్రీడలు ఆడినట్లయితే మీ ఆరోగ్యం బాగుంటుంది, చురుకుగా ఉంటారు, ఒక టీమ్ స్పిరిట్ ఉంటుంది, జట్టుగా ఉంటారు, ధైర్యం వస్తుంది. ఏదైనా తప్పు జరిగితే ప్రశ్నించే ధిక్కార స్వరం కూడా మీకు ధైర్యంగా అలవడుతుంది. ఇప్పుడు విద్యార్థులు మీరందరూ చూస్తున్నారు, చాలా.
ఇప్పుడు ఐజీ గారు వెళ్తున్నారు. ఎవరు అవుట్ చేస్తారో, ఐజీ గారు ఎన్ని పాయింట్లు తీసుకొస్తారో చూద్దాం మరి.
ఎల్లుండి మూడు రోజుల పాటు ఆలేరులోని హై స్కూల్లో నియోజకవర్గ స్థాయి క్రీడా ఉత్సవాలు మా మా ఆనాటి వీరోచిత పోరాటంలో పాల్గొన్న ఆరుట్ల దంపతుల పేరుతో నడపటం చాలా సంతోషంగా ఉంది. ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, వారి కోడలు సుశీల్ గారు కానీ వారి అత్తమామలు లేకపోతే తాత నాయనమ్మల వారసత్వాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా కమ్యూనిస్టు భావాలను ముందుకు తీసుకెళ్తూ తమకున్నటువంటి కొద్దిగా ఆర్థికపరమైనటువంటి వెసులుబాటుని పిల్లల విద్య కోసం వాళ్ళని విద్యావంతులు చేయటం కోసం కృషి చేస్తున్నటువంటి ఆరుట్ల ఫౌండేషన్ పెట్టి చేస్తున్న వారికి అభినందనలు తెలియజేస్తూ, ఆ విధంగా ఈ నల్గొండ జిల్లా మొత్తమే ఒక చరిత్ర. నల్గొండ జిల్లా అంటేనే పోరాటం స్ఫురిస్తుంది. ఇక్కడ ఎంతోమంది గొప్ప వీరులను కన్నటువంటి గడ్డ ఈ గడ్డ.
నేను ఆరుట్ల శ్రీకాంత్, ఆరుట్ల రామచంద్రారెడ్డి కమలాదేవి గారి మనుమని. ఆరుట్ల రామచంద్రారెడ్డి డాక్టర్ ఆరుట్ల కమలాదేవి ఫౌండేషన్ పేరు మీద ఆ, చేస్తున్న నైన్టీన్ నైంటీ ఎయిట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఆ, క్రీడోత్సవాలు ఆ, మరియు స్వయం ఉపాధి, స్వయం ప్ర- ప్రత్యేకించి మహిళలకు కుట్టు మెషిన్ది కానీ, మగ్గం వర్క్ కానీ, ఫినాయిల్ తయారు చేయడం, స్పోకెన్ ఇంగ్లీషు, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ గత ఆరు సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఒక.